గోవిందా అందమైన నీ పాదములకు వందనాలు సేత, అమ్మా వందనాలు సేత.
నారాయణ, 10,000 వందల దనగన్నా జనని.
సుఖిరసు చల్లగా కుమార్తె.
ఆహా తల్లిగారు, వినడమే కలము లేక నన్ను పిలిచిన పనులేమిటమ్మా?
అవును కుమార్తె, నా ముద్ర ఒక్కసారి ఆటపాటలన్నా గాని తల్లి మనసు సంతోషపోతుందా కుమార్తె?
గోవిందా, సరేనమ్మా.
కావచ్చు.
ఆహా. గోవిందా, వెన్నె జల్మల్ల పున్నాల పల్లమో, వెన్నె జల్మల్ల పున్నాల పల్లమో, మమ్మల జలతిదివో నా తల్లి, మమ్మల.
అరు తల్లి, అరు తల్లి, అరు. ఆహా ఆహా.
చిన్న పేడో వల్ల నన్ను చూడు గాని, చిన్న పేడో వల్ల నన్ను చూడు గాని, వల్లపు పల్లెను నాలోనా, వల్లపు పల్లెను.
అరు తల్లి. ఆహా.
చిన్న పెను వల్ల నన్ను చూడు గాని, చిన్న పెను వల్ల నన్ను చూడు గాని, వల్లపు పల్లేను నాలో నా, వల్లపు పల్లేను నాలో నా. ఆహా తల్లిగారు, మీ ముందుకొస్తే నేను ఆటపాడానే కదా.
కుమార్తె, అవును,
వారు తాతమనగా తెలుస్తున్నాను, ఆలకిస్తా వినమమ్మా.
అలాగే తల్లి.
గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవిందా దండమమ్మ 10,000 దండమే దనగల్లాజ అమ్మ దనగల్లా జననో. గోవిందా చిన్న చిన్ని పని పాటలు తల్లి చక్కగా తలపావా తల్లి పాల్గొండాలోనా.
గోవింద. కుమార్తె,
నా వేడ వేళ సను పాలు పోయాము నాకు తెలియనమ్మా
కుమార్తె,
తల్లి పాల్గొండాలోనా. గోవింద నారాయణ. తల్లి, నాకు తగిన ఆటపాఠాలు, నాకు తగిన పని పాఠాలు ఒకసారి చెప్పగలవా అమ్మా?
అవును తల్లి. కుమార్తె, తల్లి మనసు ఒక్క తల్లి మాట ఒక్కసారి హాలిగిస్తున్నావా తల్లి?
గోవింద నారాయణ అమ్మా.
ఆహా గోవింద, ఎన్నో వాళ్ళు నోసినా గాని తిలగల్తీనమ్మా.
నాయాడా బిడ్డ. గోవిందా నోబురాని నోముల నోసి నిలగల్దీనమ్మా సిన్నాడా బిడ్డ. కుమార్తె గోవిందా కదిరి దేవుని వరమల తోన నువ్వే పుట్టినవే బాలసిల్లమ్మా. అవును తల్లి. గోవిందా పాలిగొండాలు పని పాటాలు నీకెవరదోనమ్మా. గోవిందా సిల్లాడా బిడ్డ.
గోవింద నారాయణ
అవును తల్లి. అవును కుమార్తె. ఆహా కుమార్తె, ఎన్నో నోములు నోసి నోమునాని నోము నోసి కొందరు దేవుని వరమత పుట్టిన వరభక్తురాలు అయినా కానీ వేలటానికి రాజ్యపడిన ఇక్కడ బంగారు తొగటులున్నాయి.
ఆహా, సరేనమ్మా. తల్లిగారు, ఆహా,
6 మంది అన్నగారు, 6 మంది వదిలి గారు వేడంత హద్దాలు మీద బంగారు రాళ్ళ కొడుకు ఎందుకమ్మా పని పాటలు చిన్న ఆడబిడ్డ.
సరే దేవా. అమ్మా, వీనాడు నేను పుట్టింట్లో ఎప్పుడు ఉండైనా అత్తమామగారి చోటుకి వెళ్ళినప్పుడు వీనాడు సుఖం వస్తుంది ఏమమ్మా?
కుమార్తె,
నాకు తగిన ఆటపాఠాలు, నాకు తగిన పని పాఠాలు ఒకసారి చెప్పగలవా అమ్మా?
కుమార్తె, పరిపద చెప్పిన విడివసాలకు రావదు తల్లి.
గోవిందా.
అలాగే మీ 6 మంది అన్నగారు వరదగా వెళ్ళి మీ అన్నగారు ఏమి చెల్లింపు చేస్తారు అలాగే ఒక్కసారి తెలుసుకొని వస్తున్నావా కుమార్తె?
సరేనమ్మా.
వెళ్ళిరాని తల్లి.